Praise the Lord. అందరూ బాగున్నారా? దేవుడు మీకు తోడై ఉన్నాడని, మీకు క్షేమమును అనుగ్రహించున్నాడని నమ్ముచున్నాను. ఈరోజు ఉదయకాల శుభాలు మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు వాక్య ధ్యానాంశముగా సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం ధ్యానాంశముగా ఈరోజు మాట్లాడుకుందాం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును, అట్టివారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు. ప్రియమైన దేవుని వారలారా, దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉంటే బహుధైర్యంగా ఉంటామండి. ఆమేన్. ధైర్యం ఏ విధంగా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అంటే దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటే నీకు ధైర్యం పుట్టిస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీకు బహుధైర్యము పుట్టుచూ ఉంటుంది. హల్లెలూయా. బహుధైర్యం వస్తుంది. అట్టివారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు. దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి జీవిస్తే నీ పిల్లలకు ఆశ్రయస్థానాన్ని దేవుడు అనుగ్రహించేవాడు. ఆమేన్. యోబు గ్రంథంలో వ్రాయబడింది, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదని. నువ్వు చేస్తున్న భక్తి, దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తే భయము ఉండాలి, భక్తి ఉండాలి. ఈరోజు భయము భక్తి లేకుండా విచ్చలవిడి జీవితాలు ఎంతోమంది ఎంతోమంది జీవిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడ, వాక్యం వినుచున్న నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే నీకు బహుధైర్యము కలుగుతూ ఉంది. దేవుడే నీ పిల్లలకు నీకు ఆశ్రయస్థానముగా ఉండి ఆయన ముందుకు నడిపించువాడు. ఇరవై ఏడులో చూసుకుంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట అని దేవుని వాక్యము స్పష్టంగా మనతో మాట్లాడు. అది మరణ పాశములో నుండి కూడా విడిపించేది. మరి యోబు దేవుని యందు భయము భక్తి కలిగి యథార్థముగా ఆరాధించి నీతిమంతునిగా దేవుని ప్రేమించే వ్యక్తిగా, ఏమి ఉన్నా ఏమి లేకున్నా నా దేవుడే నాకు ఆధారమని ఆ ధైర్యముతో యోబు జీవించినప్పుడు అతని భక్తి ధైర్యాన్ని పుట్టించింది. మరలా నా శరీరం ఉడిగిపోయినా నా దేవుని నేను చూస్తానే ఆ ధైర్యం కలిగింది. ఈరోజు నువ్వు విశ్వాసములో దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తే నీకు ధైర్యం పుట్టుతుంది. నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించేదిగా ఉంటుంది. నీ పిల్లలకు దేవుడు ఆశ్రయస్థానముగా ఉంటాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, సింహపు పిల్లలు లేమిగలవై ఉండగానే తన్ను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదని. హల్లెలూయా. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా నీ పిల్లలకు ఆశ్రయస్థానముగా దేవుడు ఉండి నడిపించి కాపాడాలి అంటే నీవు నీవు కుటుంబంగా, నీవు వ్యక్తిగతంగా దేవుని యందు భయము భక్తి కలిగి జీవించాలని ప్రభు పక్షాన తెలియజేస్తున్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, భయం కలిగి జీవించండి, భక్తి కలిగి జీవించండి. ఆ ధైర్యాన్ని పుట్టించింది యోబుకు. మరలా రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు కలిగించండు. మరలా పోగొట్టుకున్న సంతానాన్ని దేవుడు అనుగ్రహించండు. ఆమేన్. ఈరోజు నువ్వు ఏదైతే కోల్పోయి ఉన్నావో, ఏదైతే మన పరిస్థితి మారిన స్థితిగా ఉన్నదో దేవుడు మరలా మార్చడానికి సమర్థుడు. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే నీకు ధైర్యము వస్తుంది. దేవుడు లేకుంటే అధైర్యమే. చాలామంది ఇశ్రాయేలు ప్రజలు యుద్ధాలలో దేవుని కలిగి ధైర్యముగా ముందుకు నడిచినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడే వారి పక్షాన యుద్ధం చేసినట్లుగా, వారికి ఆశ్రయస్థానముగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు దేవుడు నీకు ఆశ్రయస్థానముగా ఉండాలంటే, నీకు బహుధైర్యము కలగాలంటే యెహోషువ అంటున్నాడు, ధైర్యముగా ఉండు, నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండు. ఎందుకు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ధైర్యాన్ని నింపే దేవుడు ఆయన. ఈరోజు దేవుని యందు భయం భక్తి కలిగి జీవిస్తే నీకు ధైర్యం పుడుతుంది. నీ పిల్లలకు ఆశ్రయస్థానముగా దేవుడు ఉంటాడు. నీ పిల్లల పిల్లలను చూచెదవని దేవుని వాక్యం సెలవిస్తుంది. మిమ్మల్ని నన్ను ముట్టినవాడిని మరి మిమ్మల్ని ముట్టినవాడు నా కనుపాపను ముట్టునని దేవుడు స్పష్టంగా సెలవిస్తున్నాడు. ఏ సమస్యలో ఉన్న యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటాడు. జీవపు ఊట, జీవజలము నేనే, జీవాహారము నేనే అని సెలవిచ్చిన దేవుణ్ణి కలిగి నీవు జీవపు ఊటగా నీ కుటుంబంలో సమృద్ధి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే జీవపు ఊట నీలో నుండి ఉబికి పారేటట్లుగా దేవుడు చేస్తాడు. మరణ పాశముల నుండి విడిపించేదిగా ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే మరణ పాశములు నిన్ను అంటకుండా మరణపు ముళ్ళును విరిచి తిరిగి లేచిన సజీవుడైన క్రీస్తు యేసు ప్రభువారు ఆత్మస్వరూపిగా నీ హృదయంలో నీలో ఉండి నడిపించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈరోజు భయము భక్తి కలిగి జీవిస్తావా నా ప్రియ సహోదరి సహోదరుడా? దేవునికి భయపడి లోబడి ఆశతో విశ్వాసముతో ఆయన సన్నిధిలో నువ్వు వెతికితే ఆరాధిస్తే నీకు ధైర్యము కలుగుతుంది, నీ పిల్లలకు ఆశ్రయస్థానం కలుగుతుంది. జీవపు ఊట నీలో నుండి ఉబికి పారేటట్లుగా దేవుడు చేస్తాడు. మరణపాశంలో నుండి నిన్ను దేవుడు విడిపిస్తాడు. అట్టి కృపలో దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించేటట్లుగా దేవుడు కృప అనుగ్రహించునుగాక. అట్టి కృపలో తోడుగా ఉండి దేవుడు నడిపించి ఆశీర్వదించునుగాక. మాటలు దేవుడు దీవించునుగాక. మరి అందరి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థిస్తా, అందరు ప్రార్థనలు ఏకీభవించండి. మహాగణుడా, సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, పునరుత్థానుడా, జీవము గల తండ్రి, జీవాధిపతి అయా, ఉదయకాల సమయంలో నీ ప్రియబిడ్డలు ఎంతమంది ప్రార్థనలోనైనా లైవ్లో తర్వాత పాల్గొనబోచున్న వారిని, ఏకీభవించుచున్న వారిని యేసుక్రీస్తు నామంలో దీవించండి, దర్శించండి, నీ రక్తముతో ముద్రించండి తండ్రి. ఎంతరైతే ప్రభు నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తారో ప్రభు, అటు వారికి ధైర్యాన్ని పుట్టించే దేవుడు నాయన, ధైర్యము కలిగించే దేవుడు తండ్రి. నేనున్నానని వాగ్దానము చేస్తూ ప్రభు నేను నీలో నీతో మీలో ఉండి నడిపించబడనని వాగ్దానం చేసి ధైర్యాన్ని నింపే దేవుడు ప్రభు, అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానముగా ఉంటారని వాగ్దానం చేస్తున్న దేవుడు నాయన. తల్లి మరిచిన తండ్రి విడిచిన నేను విడవను మరవను ఎడబాయనని నేను అరచేతుల్లో చెక్కున్నానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభు. చంటి పిల్ల తన తల్లిని మరిచిన మరుచును కానీ నేను ఎన్నడూ మరవనని సెలవిచ్చిన దేవుడు తండ్రి. అయా జీవపు ఊట ఉబుక చేయమని నాయన. అయా నేను భయము భక్తి కలిగి జీవించినప్పుడు ధైర్యాన్ని పుట్టిస్తుందని నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ఎంతమంది బలహీనులుగా అధైర్యవంతులుగా ఉన్నారో యేసు నామములో నేను భయభక్తులు కలిగి ధైర్యవంతులుగా మార్చబడదురుగాక. నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ, కృతులు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఈరోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని దీవించి ఆశీర్వదించమని, అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్న వారిని కూడా స్వస్థపరిచి నువ్వు బాగు చేయమని ఇప్పుడే నీ స్వస్థత కార్యాన్ని యేసు నామములో విడుదల చేస్తూ ఉన్నాను తండ్రి. ఇప్పుడే సంపూర్ణ స్వస్థత వారికి కలుగునుగాక. రోగములు, రుగ్మతలు, వ్యాధులు, గడ్డలు, సమస్యలు, మూల వ్యాధులు, క్షయవ్యాధులు, మొండి వ్యాధులు, క్షుద్రశక్తులు, బాణవతి శక్తులు యేసు నామములో ఏ కట్లన్నీ కాలిపోనుగాక, కూలిపోనుగాక, విడిచి వెళ్ళిపోనుగాక. దురాత్మల సమూహము సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ, ఒక్కొక్కరిని ముట్టినందుకు బాగు చేసినందుకు నీకు మహిమ చెల్లిస్తూ, ముందున్న సమయాన్ని నాయన, ముందున్న రోజులు క్షణాలన్నీ నీ చేతులకు అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.